ఓం నమ శివాయ. మీకు మీ అందరికీ మీ కుటుంబ సభ్యులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారు ఇవాళ కార్తీక పౌర్ణమి? మేమైతే పూణేలో చాలా బాగా జరుపుకున్నామండి. ఎప్పట్లాగే లాస్ట్ ఇయర్ గుడికి వెళ్ళినట్టే ఈసారి కూడా గుడికి వెళ్ళామన్నమాట. సో నేను ముందుగా అయితే చీకట్లో లేసేసి లక్కీగా ఇవాళ నాకు లక్కీ ఏంటంటే ఇవాళ స్కూల్ లేకపోవడం అనమాట. వీళ్ళకి స్కూల్ హాలిడే ఇచ్చారు కాబట్టి సో నేను పెద్ద పాప అయితే చీకట్లో ముందుగానే లేసేసుకొని ఇంట్లో దీపాలు పెట్టుకున్నాం. కొంచెం అయితే తెల్లారింది, ఎందుకంటే ఆమె కోసం అని చెప్పేసి నేను ఇవాళ లేట్ చేశాను, లేకపోతే ఇంకొంచెం చీకట్లోనే దీపాలు పెట్టేదాన్ని. సో ఆమె కూడా వస్తానన్నది గుడికి, అందుకోసం అని చెప్పి నేను ఆమె కోసం వెయిట్ చేసేసరికి కొంచెం తెల్లారింది. సో తెల్లారినా సరిపోతుంది గుడికి వెళ్ళడానికి అని చెప్పేసి మేము ఇంట్లోనే దీపాలు పెట్టేసుకొని ఇలా గుమ్మం దగ్గర దీపాలు పెట్టేసుకొని ఫస్ట్ ఇంట్లో పూజ అయితే చేసుకున్నాం అనమాట. అలాగే తులసి దగ్గర కూడా పూజ చేసుకొని ఇంకా గుడికి అయితే బయలుదేరాము. మేము గుడికి వెళ్ళేటప్పుడు దారిలో ఇది ఉంటుంది అనమాట. ఒకటి అంటే ఇక్కడ పెద్ద కాలువ ఉంది, ఈ కాలువ పక్కనే ఇక్కడ ఉంటుంది శివాలయము. ఇక చిన్న బ్రిడ్జి కట్టలాగా ఉందన్నమాట, ఇది దాటేసుకొని గుడికి వెళ్ళాలి. సో మొత్తానికైతే గుడికి వెళ్ళాము. మా ఇంటి దగ్గరికి ఇంకా ఈ గుడి శివాలయానికి వచ్చేసి ఒక 10 మినిట్స్ అయితే టైం పడుతుంది, నడుచుకుంటూ వెళ్ళాము అనమాట. దగ్గరలోనే ఉంది. సో గుడికి అయితే వెళ్ళాము. అక్కడికి మేము వెళ్ళగానే ఆల్రెడీ ముందే వచ్చేసారనమాట. ఇక్కడ తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎన్నో 40-50 ఇయర్స్ నుంచి అయితే తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈ గుడికి అయితే ప్రతి కార్తీక పౌర్ణానికి ఇక్కడికి వస్తారనమాట. మేము వెళ్ళేసరికి ముందే అందరూ పూజ చేసేసుకొని ఉన్నారు అక్కడ. మా పెద్ద పాపతోటి అయితే నేను పాలు పోసేసి అభిషేకం లాగా చేయించాను, తర్వాత నేను కూడా చేశాను. సో ఇక్కడ నేనైతే దేవుడికి కొంచెం మనస్ఫూర్తిగా ప్రశాంతంగా, మేము లేటుగా వెళ్ళాం కాబట్టి మరీ హడావిడి బీడు లేకుండా చాలా ఈజీగా అంటే తొందరగా పూజ బాగా అయిపోయిందనమాట. చాలా నిదానంగా స్లోగా చేసుకున్నాం, హడావిడి కాకుండా. ఎందుకంటే జనాలు ఉన్నప్పుడు త్వర త్వరగా దీపాలు పెట్టుకునేయకుండా అన్ని డబ్బులు ఎడుకోవడం ఇలా ఉంటుందన్నమాట. అలా ఏం లేకుండా ప్రశాంతంగా కూర్చొని ఫస్ట్ దేవుడికి అయితే అన్నీ మేము అలంకరణ చేసేసుకొని దండములు అన్నీ వేసేసి, అలాగే ఇంకా నేను ఇక్కడ ఒక దీపం వెలిగించుకొని బయటకు వెళ్ళాను అనమాట. అయితే ఇక్కడ దీపం వెలిగించేటప్పుడు మనం అన్నీ మొత్తం 365 ఒత్తులు అయితే వెలిగించిన అవసరం లేదు, ఒక 2 దీపాలు పెడితే చాలు. నేను ఇంటి దగ్గరే దీపాలు అయితే ముందే నానబెట్టేసుకున్నాను అనమాట. తెల్లవారుజామున లేసిన వెంటనే వడపప్పు అన్నీ నానబెట్టేసుకొని దేవుడికైతే చక్కెర పొంగల్ ప్రసాదం పెట్టాను అనమాట. అయితే ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా అయితే పూజ అయితే జరుపుకున్నాం మేము. నేను ఇలా పూజ చేసుకుంటూ ఉంటే మా పాప వీడియో తీయడం స్టార్ట్ చేసింది అనమాట. ఎందుకంటే మమ్మీ ఎలాగో వీడియోలు పెడుతుంది కాబట్టి ఆమెకి ఇలా చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి మొత్తానికైతే వీడియో తీసేసింది. సో కొబ్బరికాయ అన్నీ అక్కడ పెట్టేసుకొని దేవుడి దగ్గర దర్శించుకొని ఇంకా అలా బయటకు వచ్చేసి దేవుడి దగ్గర ఒక దీపం వెలిగించుకున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ బయటకు వచ్చేసి ఇంకా ఎప్పట్లాగే మనం అందరం చేస్తాం కదా, అలాగే మేము పసుపుతోటి అంతా కింద కడిగేసేసుకొని ఒక స్వస్తికి గుర్తేసేసుకొని తమలపాకు పెట్టేసి నేను దానిపైన దీపం వెలిగించాను అనమాట. 365 ఇంకా మా పిల్లలకి మా ఫ్యామిలీ మొత్తం కలిపేసి 5 దీపాలు కలిపి పెట్టేసుకున్నాను. అన్నీ పెట్టి వెలిగించుకున్నాను అనమాట. ఇలా వెలిగించుకున్న తర్వాత ఇంకా మొత్తం పూజ అయితే అయిపోయింది. ఇంకా మా పాప ఇంకా ఊరుకుంటుందా, ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇలా సెల్ఫీలు మొత్తం అన్నీ తీసేసింది. సో దీపం పట్టుకొని నేను ముందు నుంచే తీసిందనమాట. అవన్నీ మొత్తం అయితే నేను ఇక్కడ పిక్స్ అయితే కొన్ని పెట్టాను. సో ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది మాది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఓం నమః శివాయ.